మీకు ఇప్పుడు ఆ- ఇప్పుడు ఆరోగ్యపరంగా ఏమన్నా
ఆరోగ్యం పరంగా మాత్రం టాబ్లెట్లు అయితే ఏమి ఇవ్వటం లేదు, వాళ్ళే ఇస్తారు.
ఉమ్.
అవి కటింగ్ డబ్బులన్నీ టాబ్లెట్లు మీకు ఇన్ఫారం ఇవన్నీ మీకు ఇస్తున్నాము కదయ్యా, మీరు ఆ కటింగ్ డబ్బులన్నీ మీకు మందులు గిందులు అన్నీ ఇస్తున్నాం మేము అని చెప్తున్నారు. ఇంకా ఎంత మటుకు మందులు కూడా రాలేదు, ఇక్కడికి ఇవ్వలేదు.
మరి మీ పిల్లలు కుటుంబం అంతా ఎక్కడ ఉంటుంది?
మా పిల్లలు మొత్తం తుమ్మల వేల్లో ఉంటారు.
వాళ్ళు చదువుకుంటున్నారా మరి పిల్లలు?
కొంతమంది చదువుతున్నారు, చదవడం లేదు అనుకున్నారు ఆ పిల్లలు.
ఈ జీతం మీకే సరిపోవట్లేదా?
మా జీతం మాకే సరిపోవటం ఇంట్లోనే.
ఉమ్. ఇంట్లో వాళ్ళు ఏం పని చేస్తారు?
ఇంట్లో వాళ్ళ పని కూలి పని పోతుంది.
భూమి ఉన్నదా?
భూమి లేదు, భూమి ఉంది కానీ ఇంకా ఇక్కడే ఎద్దులు లేవు.
ఉమ్. పంట పండదు. అంటే ఈ అడవిలో వీటికి పోతారా మరి ఏమన్నా?
అడిగి సరికాయలకు అట్ట చింతకాయలు గట్ట పోతుంటారు.
ఉసిరికాయలు, చింతకాయలు,
చింతకాయలు, అలిక్కాయలు, కుంకుడుకాయలు ఒంటికి పోతారు.
ఆ, ఎలక్కాయలు వీటికి పోతారు.
పాలగడ్డలకు అందులోకి వెళ్తారు.
ఉమ్. మరి ఫారెస్ట్ వాళ్ళు లోపల పోనీయకుండా ఇబ్బంది పెడుతున్నట్టు కదా మరి చెంచు మహిళలు అందరూ అదే అంటున్నారు.
అంటే మామూలుగా చెంచు ఫారెస్ట్ వాళ్ళు బొంగులు గింగులు నరకకూడదని ఇబ్బంది పెడుతున్నారు అంతే, ఇంకా ఆడ ఏం లేదు.
ఉమ్. ఉమ్, ఉమ్.
జీవన పలశామ అయితే తెచ్చుకోండి అమ్ముకోండి అంటే కానీ మేము ఇబ్బంది పెట్టము.
ఉమ్.
అలా బొంగులు కర్ర ఎట్టడి ఏదన్నా చెట్లు గిట్లు నరికితే మాత్రం ఇబ్బంది పెడతారు దానికి మాత్రం.
ఉమ్. ఉమ్, ఉమ్.
దాని గురించే మిమ్మల్ని పెట్టింది అని వాళ్ళు చెప్తా ఉంటారు మమ్మల్ని. మీరు అడిగితే నా పేరు భువన వెంకటేశం సార్.
ఆ, నీ పేరు?
భువన వెంకటేశం. ఇక్కడ ఎదురుపడే బేస్ క్యాంప్లో ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాను.
ఇరవై రెండా? రెగ్యులర్గా?
రెగ్యులర్గా
అంటే రెగ్యులర్ ఎంప్లాయీ నువ్వు?
ఎందుకంటే రెగ్యులర్గా కాంట్రాక్ట్ బేస్ కింద చేస్తున్నాం.
నీ డ్యూటీ నువ్వు చేసుకుంటున్నావు కానీ.
అంటే మీ సమస్యలు ఏంది అసలు మరి?
మా సమస్యలు ఏం లేవు, అడుగుతున్నాము నువ్వు ఇంకా పర్మనెంట్ చేస్తామని కూడా చెప్పటం లేదు.
ఉమ్.
ఏది మీ ఇంకా మేము చెప్పినట్టు మీరు చేయాలి, మేము ఇట్లా చెప్తే అక్కడ మీరు పనులు చేసుకుంటూ ఉండాలి అంతే.
ఉమ్.
ఏమని ఇక మాట్లాడుతున్నా తీసేసి ఇంకో ఏరు వాళ్ళని పెట్టుకోవడం ఉంటుంది ఇక్కడ.
ఉమ్. ఇరవై రెండు సంవత్సరాలు చేసినా సరే జాబ్ గ్యారంటీ లేదు మీకు.
జాబ్ గ్యారంటీ అయితే లేదు.
జీతం ఏమన్నా మరి ఎక్కువ వస్తుందా? ఎంత వస్తుంది?
జీతం అయితే ఇంకా ముందు పదహారు వేలు అన్నారు, దాంట్లో కటింగ్ పోయి మూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు, పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు.
నెల నెల వస్తాయా పదమూడు వేల ఐదు వందలు?
నెల నెల అంటే రావు, ఒక్కొక్కసారి మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వేస్తుంటారు.
ఉమ్.
ఇంకా
ఉమ్. మళ్ళీ నీ అడవిలో తిరిగినప్పుడు ఈ బండికి దాని పెట్రోల్ గిట్లా ఏమైనా ఎట్లా?
అంటే అడవి తిరగడానికి బండి అయితే ఉండకూడదు అంటున్నారు. బండి వేసుకుని తిరిగితే నడిచి తిరగాలి, బండి వెహికల్ మీద తిరిగితే మీరు ట్రాక్ తిరిగినట్టు కూడా కనిపించదు.
ఉమ్.
నడిచి తిరగాల, నడిచి రావాలని అంటున్నారు.
మీకు ఇప్పుడు ఆ- ఇప్పుడు ఆరోగ్యపరంగా ఏమన్నా
ఆరోగ్యం పరంగా మాత్రం టాబ్లెట్లు అయితే ఏమి ఇవ్వటం లేదు, వాళ్ళే ఇస్తారు.
ఉమ్.
అవి కటింగ్ డబ్బులన్నీ టాబ్లెట్లు మీకు ఇన్ఫారం ఇవన్నీ మీకు ఇస్తున్నాము కదయ్యా, మీరు ఆ కటింగ్ డబ్బులల్లనే మీకు మందులు గిందులు అన్నీ ఇస్తున్నాం మేము అని చెప్తున్నారు. ఇంకా ఎంత మటుకు మందులు కూడా రాలేదు, ఇక్కడికి ఇయ్యలేదు.
మరి మీ పిల్లలు కుటుంబం అంతా ఎక్కడ ఉంటుంది?
మా పిల్లలు మొత్తం తుమ్మల వేల్లో ఉంటారు.
వాళ్ళు చదువుకుంటున్నా మరి పిల్లలు?
కొంతమంది చదువుతున్నారు, చదవడం లేదు అనుకున్నారు ఆ పిల్లలు.
ఈ జీతం మీకే సరిపోవట్లేదా?
మా జీతం మాకే సరిపోవటాలు ఇంట్లోనే.
ఉమ్. ఇంట్లో వాళ్ళు ఏం పని చేస్తారు?
ఇంట్లో వాళ్ళ పని కూలి పని పోతుంది.
భూమి ఉన్నదా?
భూమి లేదు, భూమి ఉంది కానీ ఇంకా ఇక్కడే ఎద్దులు లేవు.
ఉమ్. పంట పండదు.
ఉండదు.
అంటే ఈ అడవిలో వీటికి పోతారా మరి ఏమన్నా?
అడిగి సరికాయలు గట్ట కాదు, చింతకాయలు గట్ట పోతుంటారు.
ఉసిరికాయలు, చింతకాయలు,
చింతకాయలు, అలిక్కాయలు, కుంకుడుకాయలు ఒంటికి పోతారు.
ఆ, ఎలక్కాయలు వీటికి పోతారు.
పాలగడ్డలకు అందులకు వెళ్తారు.
ఉమ్. మరి ఫారెస్ట్ వాళ్ళు లోపల పోనీయకుండా ఇబ్బంది పెడుతున్నట్టు కదా మరి చెంచు మహిళలు అందరూ అదే అంటున్నారు.
అంటే మామూలుగా చెంచు ఫారెస్ట్ వాళ్ళు బొంగులు గింగులు నరకకూడదు అని ఇబ్బంది పెడుతున్నారు అంతే, ఇంకా ఆడ ఏం లేదు.
ఉమ్. ఉమ్, ఉమ్.
జీవన పలశామ అయితే తెచ్చుకోండి అమ్ముకోండి అంటే కానీ మేము ఇబ్బంది పెట్టము.
ఉమ్.
అలా బొంగులు కర్ర ఎట్టడి ఏదన్నా చెట్లు గిట్లు నరికితే మాత్రం ఇబ్బంది పెడతారు దానికి మాత్రం.
ఉమ్. ఉమ్, ఉమ్.
దాని గురించే మిమ్మల్ని పెట్టింది అని వాళ్ళు చెప్తా ఉంటారు మనల్ని.
ఉమ్. అదే ఒక్కొక్క ఒక్కొక్క
మేము పెట్టింది ఎందుకు జీతం వచ్చేది, ఇక అడిగి కాపాడడానికి కదా మీరు ఇచ్చే మీకు ఇచ్చే జీతం అని వాళ్ళు చెప్తా ఉంటారు.
అదే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రూల్స్ ఉన్నాయి వాళ్ళవి. ఒక్కొక్క దగ్గర ఇప్పుడు చీపుర్లు వస్తారా మనోళ్ళు?
మన వాళ్ళు సీవర్లు వస్తారు, ఇక్కడ ఎవరిని పట్టుకోరు.
వస్తారా చీపుర్లు? అదే కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే చీపుర్లు కోయొద్దు మీరు, తునికి పళ్ళు ఏరొద్దు, ఆ ఈ ఉసిరికాయలు ఏరుకోవద్దు మీరు, అడవికి రావద్దు, ఉమ్, అడవిలో తిరిగితే కేసులు అవుతాయి అని చెప్పి కొన్ని ప్రాంతాలలో అట్లా భయ ఆ, ఆ, అమ్రాబాద్కి వెళ్ళా అట్లా ఉన్నాయి కొన్ని కొన్ని ప్రాంతాలు.
కోసం మాకైతే అట్లాంటివి ఏం లేవు.
ఉమ్,
ఎలికాయలు చీపుర్లు ఇలాంటివన్నీ తీసుకుని ఊగా ఓన్లీ బొంగులు కర్రలు అయితే ఏదో టేక్ సామాన్ అంటే ఇలాంటివి అయితే పట్టుకుంటారు.
ఉమ్.
దాని గురించే మిమ్మల్ని పెట్టింది అని మాకు.
ఆయన టేకు టేకు కర్ర మన ఇళ్ళలో ఉండదు కదా, చెంచుల ఇళ్ళలో ఎక్కడ ఉండదు, ఉంటాయా?
కర్ర అంటే దొరకదు కానీ వాళ్ళు చాలా దూరం పోయి తెస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా పెచ్చురు అట్ట పోయి అది కూడా దొంగతనంగా పక్కకే వెళ్ళిపోతారు వాళ్ళు.
ఆ, ఆ. ఎవరో వేరే సిటీలలో సోఫాలు చేసుకుంటారు, మంచాలు చేసుకుంటారు, తీసుకెళ్తారు అట్టు కదా.
అంతే.
చెంచులకి ఏం పని ఉండదు, వాటితోటి ఏం పని ఉండదు.
చెంచులకి ఏం పని లేదు ఇంకా.
చెంచుని అడవిని కాపాడుకునే ఆదివాసులు.
ఉమ్. సరే, ఏదైనా సరే రెగ్యులర్ చేయాలంటారు మీ ఉద్యోగాలు.
డిగ్రీ అయితే చేయలేమని అంటున్నారు వాళ్ళు. దానికి అగ్రిమెంట్ కూడా రాసుకొని ఉండరు.
ఉమ్.
ఉద్యోగాల గురించి అడుగుతారని ముందే అగ్రిమెంట్ రాసుకొని వాళ్ళు సంతకాలు చేపించుకుంటారు.
ఉమ్. ఊరిని ముందే ఏదో అప్పుడు బ్రిటిష్ కాలం ఉన్నట్టు నిర్బంధంగా మీరు వెట్టి చాకరీ చేయాలి, అడవిలో పని చేయాలి,
మీరు ఆఫీసులో
చేయాలి.
మొత్తం అన్ని చేయాలి. కానీ ఆ, బ్రిటిష్ సిస్టమే ఉంది ఇంకా.
బ్రిటిష్ వాళ్ళు
అంతే.
ఉద్యోగ భద్రత
ఉమ్, సరే సరే.
ఇన్సూరెన్స్ అయితే ఏం లేదు.
ఇన్సూరెన్స్ లేదు ఇప్పుడు?
ఇన్సూరెన్స్ అయితే ఏం లేదు.
ఉమ్.
వాళ్ళు మనం ఇన్సూరెన్స్ మనం చేయించుకోవాల్సిందంట సొంతంగా.
మీరే చేయించుకోవాలంటారు కానీ వాళ్ళు ఏం చేయరు.
చే- చే- చేసేది ఏం లేదు.
ఉహుం. సరే సరే. ఇట్లా ఎంతమంది ఉంటారు మీరు అట్లా అవుట్ సోర్సింగ్ లో పనిచేసేటోళ్ళు?
లో మా మా బీట్లో మాత్రం మొత్తం మొత్తం ముప్పై మంది ఉంటారు మా రేంజ్ లో, దోర్నాల రేంజ్ లో ముప్పై మంది.
ఇక్కడ ఈ ఈ రేంజ్ లో, దోర్నాల మిగిలిన రేంజ్ లో కూడా అట్లా ఉంటారు ఇక అంతా ఎర్రగొండ మంది.
ఉమ్. ఉంటారు.
గంజాయి అది వారు అది చేయరు కదా.
అది అక్కడ
గంజాయి గంజాయి గంజాయి
ఉమ్.
ఎర్రగొండ పొలం.
అయితే మీకు ఏమిటి భద్రత ఉండాలి, ఉద్యోగ భద్రత ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి మీకు.
భద్రత ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి. అడిగిపోయినా కానీ దానికి నష్టపరిహారం కూడా ఇచ్చేటైతే లేదు.
ఆ. ఉమ్.
అక్కడ ఏమైనా జరిగినా కానీ అది ముందే ఆల్రెడీ రాసి పెట్టుకున్నాం కదా అగ్రిమెంట్,
జంతువులు దాడి
ఓ, మీరు సంతకం పెట్టుకున్నారు, మాకు ఏం సంబంధం లేదు, మాకేమైనా మేమే బాధ్యత.
బాధ్యత అని సంతకాలు చేయించుకున్నారు.
ఆ, చేసుకున్నారు.
గంజాయి పళ్ళ బీట్లో ఈ టైగర్లకి ఒకసారి ఎలుగుబంటి దాడి చేసి కదన్నా అది
ఆ.
ఉమ్.
చెప్పాను.
వాళ్ళకైతే నష్టపరిహారం ఇస్తారు, అదే సూదులు గీదులు మందులు గిందులు వేపిస్తారు అంతేగాని వానికి నష్టపరిహారం అయితే రాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా అది చనిపోయినప్పుడు ఏం మనకు తెలియదు. నేను బతికుంటే మాత్రం వానికి ఇంకా అన్ని భద్రాలు మాత్రం చేస్తున్నారు వాళ్ళు. సూదులు గీదులు అన్ని ఇచ్చి దగ్గరుండి చేపిస్తున్నారు.
ఉమ్.
మాటలు.
సరే. ఉమ్. జై ఆదివాసి.
జై.
ఉమ్.
ఆది.